లలితమైన చిరునవ్వుతో పరమ సుందరంగా కరుణా కటాక్ష వీక్షణాలు కురిపించే తల్లి లలితా త్రిపుర సుందరి. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మ మనకు లలితా త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. ఆమె గురించిన వివరాలు నేను ఈరోజు మీకు చెప్తాను. సృష్టి, సంరక్షణ, విధ్వంసం అనే మూడు లక్షణాలు ఈ తల్లి అధీనంలో ఉంటాయి. శివుడు మూడో కన్ను తెరిచి దగ్ధం చేశాడు మన్మధుడిని. ఆ బూడిద నుంచి ఉద్భవించిన వాడు భండాసురుడు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వీడి లక్షణాలు. అటువంటి భండాసురుని సంహరించడానికి ఒక మహాశక్తి అవతరించవలసి వచ్చిందనమాట. అప్పుడు దేవతలందరూ ఒక మహాయాగం చేశారు. అందులో తమ ఆయుధాల శక్తిని సమర్పించారు ఆ యాగానికి. తమను కాపాడవలసిందిగా పరాశక్తిని ప్రార్థించారు. వారి త్యాగాలకు ప్రసన్నమైన అమ్మ లలితా త్రిపుర సుందరిగా అవతరించింది. దేవతలకు అభయమిచ్చింది. భండాసురుడిని సంహరించి లోకాలకు పట్టిన పీడను విరగడ చేసి అందరినీ రక్షించింది అమ్మ. ఒక చేతిలో చెరకు విల్లు, మరో చేతిలో శూలం ధరించి మణిమకుట ధారిణి అయి జగన్మాతగా కరుణ కురిపిస్తుంది అమ్మ. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అంటారన్నమాట. అంటే చిదగ్ని అగ్నికుండం నుంచి ఆమె పుట్టి దేవతల కార్యాన్ని ఆమె నిర్వర్తించింది అని అర్థం అన్నమాట. మహాసింహాసనం మీద మహారాణిలాగా కూర్చొని ఉంటుంది ఆమె. మూడు లోకాలు ఎంత అందంగా ఉంటాయో వాటన్నింటికంటే కూడా పరమ సుందరంగా ఉంటుంది అమ్మ. ఏడేడు పద్నాలుగు లోకాలన్నింటికంటే పైన ఉండేటటువంటి లోకంలో మణిద్వీపం ఉంటుంది. అక్కడ అన్ని సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఆ దేవదేవుడితో కలిసి ఆమె నివసిస్తూ ఉంటుంది. అంటే ఆమె మణిద్వీప వాసిని అన్నమాట. స్థూల, సూక్ష్మ, సర్వోన్నత రూపాలతో ఆమెను పూజిస్తారు. అంటే భౌతికంగా అమ్మవారి రూపాన్ని, ఆమె మంత్రాన్ని, ఇంకా సర్వోన్నతమైనది శ్రీచక్రం, ఈ మూడు రూపాల్లోనూ ఆమె పూజలందుకుంటుంది. ఆమె ఆరాధనకు చివరి మెట్టు ముక్తి అన్నమాట. అంటే ముక్తి కోరేవాళ్ళు, ఇంకా ఈ జన్మను మాకు వద్దు అనుకున్న వాళ్ళు ఈమెను ఆరాధిస్తారన్నమాట. ఇది లలితా త్రిపుర సుందరి దేవి గురించినటువంటి విశేషాలు. రేపు మళ్ళీ ఇంకో విశేషంతో మీ ముందుకు వస్తాను. కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.